ఆ అమ్మవారి శక్తియుక్తులు ఏ విధంగా ఉన్నాయో మళ్ళీ ప్రకృతిలో ఉన్న ధర్మాలు కూడా స్త్రీలో ఉన్నాయి. స్త్రీ కాదు, జన్మ ప్రతి ప్రాణిలో ఉన్నాయి, కానీ అవి ఆచరిస్తున్నాయి. ఆ ధర్మాలు, సృష్టి ధర్మం ఏదైతే చెప్పిందో, ప్రకృతి ధర్మం ఏదైతే చెప్పిందో అన్నీ ఒక్క మనిషి తప్ప అన్నీ ఆచరిస్తుంది. ఇప్పుడు పెద్ద పులి ఉంది, దాని ఆహారాన్ని ఇంకొక చిన్న జంతువుకు భగవంతుడు మార్చింది, అదే తింటుంది. అంతే కదా, ప్రకృతి ధర్మం ప్రకారంగా నడుపుకుంటుంది. మనం మన మన ప్రకృతి ధర్మాన్ని మనం ఏమైనా నిలబెట్టుకుంటున్నామా? మనకు చెప్పినటువంటి ఒక ఆచారాలైనా వ్యవహారాలైనా ఏవైనా మనము దాన్ని ఎదురుగా పోతే, మొన్నటి కరోనా ఉంది కదా, కరోనా ఒక పాఠం చెప్పింది కదా, కరోనా ప్రకృతి, అది ప్రకృతి ప్రకారంగానే ప్రకృతిని మీరు నాశనం చేస్తున్నారు కాబట్టి మీరు చేతులు కడుక్కోవాలి శుభ్రంగా. పూర్వ రోజుల్లో ఎవరు చెప్పలేదు, బయటికి వెళ్ళి వచ్చిందంటే కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేవాళ్ళు కారు కదమ్మా, చేతులు కడుక్కొని అన్నం తినకపోయేవాళ్ళు కదా. ఇప్పుడు చెప్పులు వేసుకొని అన్నం తింటుండు, అయ్యే ఏమవుతుంది అంతా సోది, అదంతా వెనకటి వేషం, చాదస్తం అంటే చాదస్తం కాదు, అది చాదస్తం కాదు అని నేర్పింది. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారు, అన్నం తినాలంటే చేయి కడుక్కోకుండా తినరు, తినట్లేదు. ఎందుకంటే అదేదో ధర్మ ప్రకారాన్ని ఆచరించాం గౌరవిద్దామని కాదు, ఏమైనా మళ్ళీ కరోనా వస్తుంది మన భయం. సరే ఏదైనా కానివ్వండి, భయం అయినా భయం, భక్తి ఉండాలి, భక్తి అయినా ఉండాలి, భయమైనా ఉండాలి.
భయం అయితే ఓ పద్ధతి ధర్మాన్ని నేర్పించింది.
ఇప్పుడు భక్తి లేదు, వెనక పెద్దవాళ్లను గౌరవించాలనే భక్తి ఉందా ఇప్పుడు? వెనకటి మనం పోతూ ఉంటే పెద్దవాళ్ళకి కాలు తగిలితే వెంటనే దండం పెట్టేవాళ్ళం, ఇప్పుడు
నిలబడి నుంచునే వాళ్ళు కదా, పెద్దవాళ్ళు ఎలా వెళ్తుంటే వెంటనే కూర్చున్నవాడు కూడా నిలబడి.
వాళ్ళు అసలు పెద్దవాళ్ళు నిల్చొని ఉంటే మనం కూర్చునేకపోయేవాళ్ళు, కూర్చున్నా కూడా అనేసి అది ఎవ్వరు చెప్పలే, కానీ మనకు అది నాటుకొని పోయింది రక్తంలో.
అవును అవును.
అదే సనాతన ధర్మాలు అవన్నీ మనకు గుర్తు చేయటం అవన్నీ. కాబట్టి ప్రకృతి ధర్మం అన్నీ నడుస్తున్నాయి మనిషి తప్ప ప్రకృతి ధర్మాలు ఎప్పుడూ మారవు. సృష్టి అనేది ఉన్నంత కాలం, భూమి అన్నీ ఉన్నంత కాలం కూడా ప్రకృతి ధర్మాలు మారవు. ఒకవేళ మనిషి ప్రకృతిని నాశనం చేస్తున్నప్పుడు దాని శిక్షను కూడా, పర్యవసానం కూడా మనమే అనుభవిస్తాం. అఫ్ కోర్స్ ఇవాళ చెట్లను కొట్టేస్తున్నాం మనం, ప్రకృతిని అంతా నాశనం చేసేస్తున్నాం. మరి దాని ఫలితాన్ని కూడా మనమే అనుభవిస్తున్నాం కదా. చెట్లను కొట్టేయొద్దు అని అన్నారు, ఎందుకు కొట్టేస్తే ఏమవుతుంది అని అంటే ఏం చేయలేము దాన్ని. ఆ విధంగా ప్రకృతిని కాపాడాలి, ఎందుకంటే అది కూడా ధర్మం. దాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది, దాన్ని పాడు చేస్తే అది మనల్ని పాడు చేస్తుంది. అది కూడా పాడైపోయింది కదా అంటే అది శాడిజం, ఇది రాక్షసానందం, వికృతానందం అంటారు దాన్ని. ఆ విధంగా ప్రకృతి ధర్మము, sanathan dharmam మనము ఆచరించాలి. ఎప్పుడైనా అధునాతనంగా పోవాలి. సాంకేతిక రంగంలో అభివృద్ధి చెందినాం, ఎన్ని రంగాలలో అభివృద్ధి చెందుతూనే ఉండాలి. ఒకప్పుడు విద్య నేర్వలేదని అనుకున్నాం మనం, ఇంకా చాలా టాపిక్స్లలో చెప్తాం, ఎంత పెద్ద పెద్ద విద్య నేర్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ఆ రోజుల్లో అతి ప్రాచీన కాలంలో వందల వేల సంవత్సరాల క్రితం కూడా. అది మనం చదవట్లేదు కాబట్టి మనకు తెలియట్లేదు.
హ్మ్.
మనకు తెలియట్లేదు కాబట్టి మనం ఏమనుకుంటున్నామంటే ఇప్పుడే మనం చేసేదే కరెక్ట్, స్త్రీకి గౌరవం లేదు, స్త్రీకి చదువు లేదు, స్త్రీకి స్వేచ్ఛ కావాలి అని అనుకుంటున్నాం.
హ్మ్.
ఆనాడు ఉంది స్వేచ్ఛ, కానీ అన్ని లిమిట్స్ అన్నీ. ఇప్పుడు మనం ఆహారం తీసుకున్నప్పుడు బ్యాలెన్స్డ్ ఫుడ్ అంటామా, అన్నీ కూడా బ్యాలెన్స్ ఉండాలి, లైఫే బ్యాలెన్స్ అంటే బ్యాలెన్స్ ఉండాలని చెప్పింది sanathan dharmam.
అవును.
ప్రకృతి ధర్మమేమో ఇంకా అదేం చెప్పలేదు మనకు. మీ ఇష్టం, మీరు పాటిస్తే పాటించండి, మీరు నేను క్షేమంగా ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు పాటించకపోతే మీరు లేరు, నేను లేరు.
హ్మ్.
ఆ విధంగా చెప్పేది ప్రకృతి ధర్మం. ఇంకా ఆడవాళ్లకు హక్కులు అంటారా?
హక్కులు.
హక్కులు లేవమ్మా అసలు నిజం చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
అదేం రాజ్యాంగం కాదు.
హ్మ్.
హక్కు అనే పదం మనకు లేదు మన ధర్మంలో.
హ్మ్.
ఎందుకు లేదు అని అంటే హక్కు అనే అనుకోలే మనం. స్త్రీకి స్వేచ్ఛ ఎందుకు అంటే నేను అనేది కొన్ని ఎగ్జాంపుల్స్ చూడండి. హక్కులు అని లేకుండా అంటే మనం ఏం చేయాలి, మనకు హక్కు లేదా, మనం స్త్రీలం ఎప్పటికి వంటింటి కుందెళ్ళమా అని అనకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన బాధ్యత అది.
హ్మ్.
బాధ్యత అనగానే ఏదో బరువు అని అనుకోవద్దు.
హ్మ్.
మనం చేయవలసిన కర్తవ్యం. బాధ్యత అంటే అక్కడ ఏంటి అంటే చేయాల్సిన పనిని బాధ్యత అంటారు.
హ్మ్.
ఆ బాధ్యత అంటేనే మనకి ఏదో బరువుగా అనిపిస్తుంది.
హ్మ్.
అదే కర్తవ్యం అంటే దాని అర్థం ఏంటి, చేయవలసిన పని.
హ్మ్.
ఇప్పుడు అది కరెక్ట్గా అర్థం చేసుకోలేక సమాజంలో ఎన్ని రకాలైనటువంటి ఒక దుష్పరిణామాలు వస్తున్నాయి.
హ్మ్. అవును.
ఎందుకు అంటే హక్కు ఎప్పుడు లేదు చెప్పండి. ఇప్పుడు ఓ కాలంలోనట చదువుకోని ఒక ఆమె భర్త అంటే కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం
హ్మ్. హ్మ్.
ఒక స్త్రీ సనాతన కాలంలో భర్త ఎంతకీ రాకపోయేసరికి ఉత్తరం రాసిందట.
హ్మ్.
ఆమె సామాన్య గృహిణి,
హ్మ్.
ఆమె కలత చెంది ఇంకా రాలేదని ఉత్తరం రాసిందట.
హ్మ్.
అంటే లెటర్ రాసింది అంటే ఆమెకు చదువు వస్తేనే కదా,
అవును. చదవగలిగితేనే కదా రాయగలిగేది.
చదవగలిగితేనే కదా. మరి ఆమె వంట చేయలేదా, నేను వంటింటి కుందేటినా అంటే ఎట్లా?
హ్మ్.
హక్కులు అనేవి స్త్రీ పురుషుల భేదంతో మనం శారీరకంగా స్త్రీకి పురుషునికి కొన్ని భేదాలు ఉన్నాయి.
హ్మ్.
స్త్రీ హార్మోన్స్ వేరే ఉంటాయి.
హ్మ్.
అది దాని కారణం వల్లనే స్త్రీకి మూడు ప్రత్యేకమైన విషయాలు ఉన్నాయి.
హ్మ్.
ఏంటంటే గర్భం దాల్చటం, ప్రసవించటం, ఋతుక్రమం, ఇవన్నీ ఉంటాయి.
ఋతుక్రమం. హ్మ్.
ఇవన్నీ మారినాయి ఇప్పుడు. ఇవన్నీ మారు.
మారవు. ఎప్పటికీ మారవు.
అది కూడా ప్రకృతి పరంగా వచ్చినది, అది కూడా ప్రకృతి ధర్మాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అసలు సనాతన ధర్మంలో స్త్రీకి ఎక్కువ గౌరవం ఇచ్చింది, ఎందుకంటే వీటి కారణాల వల్ల.
హ్మ్.
శంకరుడు కూడా మగవాళ్ళు సాష్టాంగ నమస్కారం చేస్తారు కదా, అయితే ఈ సృష్టినిచ్చేటువంటి ఒక అవయవాలు నేలకు తాకకూడదని ఆడవాళ్ళు చేయొద్దని, సాష్టాంగ నమస్కారం చేయొద్దని దాని కారణం ఇదే.
హ్మ్. ఆడవాళ్ళు చేయరు. చెయ్యరు, చెయ్యొద్దని చెప్తారు. హ్మ్. హ్మ్.
అన్ని అంగాలు కిందికి తాకకూడదు. అవి జన్మనిచ్చేటువంటి అవయవాలు కింద తగలకూడదు.
అది కూడా అక్కడ గౌరవించినట్టే లెక్క. స్త్రీని.
చాలా గౌరవం, అత్యున్నతమైనటువంటి ఒక స్థానం అది వాళ్ళు ఇచ్చింది మనకు, వేదకాలం కానీ అంతకుముందు కానీ ఎప్పుడైనా. ఆ విధంగా కొంచెం ఇంకా ఒక విధంగా మనకు పురుషుని కంటే స్త్రీకే ఎక్కువ గౌరవం వచ్చింది.
స్వేచ్ఛ అని చెప్పాలి అది.
హక్కులు, స్వేచ్ఛ అనాలి.
స్వేచ్ఛ
హక్కు అనేది లేదు అసలు.
అనకూడదు.
హక్కు అనే వర్డ్ మనం ఉపయోగించొద్దు. నాకు హక్కులే, ఆ హక్కుతోనే ఇన్ని ముప్పులు వస్తుంది. శంకర్ భగవత్ పాదాచార్యుడికి మండల మిత్రునికి ఒక 15 రోజులు చర్చ జరిగింది. ఈ శంకర్ భగవత్ పాదాచార్యులేమో జ్ఞాన సిద్ధాంతం చెప్పిండు, వారేమో కర్మ సిద్ధాంతం చెప్పిండు. ఒక చర్చ జరుగుతున్నప్పుడు ఒక న్యాయమూర్తి కావాలి కదా, జడ్జిమెంట్ చేసేవాళ్ళు ఉన్నారు.
అవును. అవును. అవును.
ఆ రోజుల్లో జడ్జిమెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అయితే మరి మన ఇద్దరు చర్చకు జడ్జి ఎవరు అని అక్కడ వాళ్ళంతా అనుకోవటం అన్నప్పుడు ఈ శంకర్ భగవత్పాదాచార్యులు ఎవరో ఎందుకు, తన ప్రత్యర్థి ఉన్నాడు కదా, ఆయన భార్యని జడ్జిగా పెట్టుకుందామన్నారు. ఎంత నమ్మకం చూడండి, ఎంత గొప్ప నమ్మకం. ఈయన వాది, ఆయన ప్రతివాది, ప్రతివాది భార్యను జడ్జిగా నియమిందామని ఈయన ఈ వాదం చేసే అతనే ఎన్నుకున్నాడు, ఇంకెవరు అక్కడ వాళ్ళు కాదు, లేకపోతే ఆయన నా భార్య ఉంది కదా అనలేదు. ఇట్లాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. కాబట్టి ఆ రోజుల్లో స్త్రీని ఏం తక్కువ చేయలేదు. హక్కులు అనేటువంటివి మనం మర్చిపోవాలి. హక్కులు ఉన్నాయి మనకు, ఇవ్వని కాదు, కానీ హక్కు హక్కు అనేసరికి అదొక వితండ వాదంలాగా, ఉద్యమంలాగా అయిపోతుంది.
ఉద్యమంలాగా అయిపోతుంది. ఉద్యమం.
నేనే ఎందుకు అన్నం ఉండాలి, నేను కూడా సంపాదిస్తున్నాను కదా, నేను మంచిగా వండగలుగుతావు, నీకు ఆ పని కొన్ని కొన్ని పనులు ఇప్పుడు నేనే పిల్లల్ని ఎందుకు కనాలి, నువ్వు కనట్లేదు అని అంటే అది సాధ్యమేనా? ఇది కూడా అంతే, సెల్ఫ్ పిటి అన్నట్టు. ఆడవాళ్ళకి ఏంటంటే మేము కూడా చదువుకున్నాం, మేము కూడా ఉద్యోగాలు చేసినాం, కాబట్టి నువ్వు కూడా పని చేయాలి. నేను కూడా నీకు 1,00,000 రూపాయలు వస్తే నాకు 1,50,000 వస్తున్నాయి, నేను ఎందుకు వంట చేస్తా, నువ్వే చెయ్యి. ఈ ఇద్దరి వాద ప్రతివాదాలలో ఏమైపోతుందంటే పిల్లలు డిస్టర్బ్ అయిపోతున్నారు. ప్రతి ఫ్యామిలీలో జరిగేది అదే.